సుజాతనగర్ మండలం సుజాతనగర్లో తెలంగాణ విలీన దినోత్సవం సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వార్షికోత్సవ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా సుజాతనగర్ సెంటర్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సందర్భంగా తెలంగాణ విలీన దినోత్సవం జరుపుకోవడం జరుగుతోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ విలీన దినోత్సవం గురించి ప్రజలకు వివరించే దానిలో భాగంగా కార్యక్రమం జరుపుతున్నామన్నారు. 4000 మంది పైగా రైతులు ప్రాణత్యాగం చేసి వేల ఎకరాలను పేదలకు పంచిన రోజును బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి మతత్వవాదులు విలీన దినానికి బదులుగా విమోచన దినమని వక్రభాష్యం చెప్పడం దారుణమని అన్నారు.
మనగలగటమా అని చెప్పేసి భూస్వాములు కన్ను గుట్టి ఆమె
అమర వీరులకు జోహార్! తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్! సాధిస్తాం అమర వీరులారా మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ కాసానైలే గారు. వర్ధిల్లాలి ఎర్ర జెండా.
తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని సిపిఎం పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా సుజాతనగర్ మండల కేంద్రంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, మార్క్సిస్ట్ పార్టీ కార్యకర్తలు అనేక పోరాటాలకి నాయకత్వం వహించినటువంటి ప్రజల తరపున ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సభ జరపడం అనేది జరిగింది. ప్రజలకు చరిత్రను వివరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఈరోజు మీటింగ్ జరపడం అనేది జరిగింది. దీనిపైన తెలంగాణ సాయుధ పోరాటం పైన అనేక వాస్తవాలని వక్రీకరించేటటువంటి విధానాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటంలో ఎటువంటి పాత్ర లేనటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ దీన్ని విమోచన దినంగా ప్రకటిస్తూ ఉంది. కాదు, ఇది విలీన దినం, ఇది ప్రజల కోసం సాధించినటువంటి విజయం, ఇది పోరాటాల చరిత్ర, వర్గ పోరాటాల చరిత్ర ఇది. కాబట్టి ఆ పోరాటాన్ని ఇది హిందువులకి ముస్లింలకు జరిగినటువంటి పోరాటంగా బీజేపీ ఈ చరిత్రను వక్రీకరిస్తూ ఉంది. చారిత్రక ఆధారాలు పరిశీలించినప్పుడు భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి నుండి విముక్తి కోసం సాగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం, కాల్మోక్తాని బాంచందొర అన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా సాగినటువంటి పోరాటం, ఆ పోరాటంలో కమ్యూనిస్టుల నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో 4000 మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు చనిపోయారు. 10 లక్షల ఎకరాల భూములు సాధించుకోవటం జరిగింది. 3000 గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలు ఏర్పాటు చేసి ఆ రకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పోరాటాన్ని కేవలం ఓట్ల కోసం, ఎన్నికల కోసం బీజేపీ, అసలు ఈ పోరాటంలో పాత్ర లేనటువంటి బీజేపీ ఇలా వక్రీకరించడం ప్రజలు అర్థం చేసుకోవాలని, ప్రజాస్వామికవాదులు ఖండించాలని, జరగబోయేటటువంటి ప్రజా పోరాటాల్లో, వర్గ పోరాటాల్లో ప్రజలు భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తాం.